ఏమన్నాడు? ఆనాడు నేను తనువు దగ్గర రాజుగారు ఆ తనువు యొక్క సంభాషణ విన్నాను. ఆ రోజు నుంచి ఆశని జయించాను. వస్తువుల మీద వ్యామోహం లేకుండా ఉన్నా. ఆశని జయించడం చాలా సులభం. ఎలాగా? వచ్చిన దాన్ని మాత్రం భగవంతుడిచ్చాడని స్వీకరించు, రాని దానికి ఏడవకు, వచ్చిన దానికి సంతోషించు. ఇది పరమాత్మ ఇచ్చాడు. కానీ మళ్ళీ గర్వించకు. ఎక్కువ సంపాదన వచ్చిందనుకోండి ఒక్కోసారి మనకి అమ్మ బాబు అక్కడి నుంచి అహంకారము మొదలవుతుంది. అలా కాకుండా ఏమి వచ్చినా ఇది ఈశ్వర ప్రసాదం అనుకో. రాని దానికి ఏ పరిస్థితుల్లో దుఃఖించకు. అందులో ముఖ్యంగా గతం గత గడిచిన దానికి అసలు ఏడవకూడదు అని గ్రహించాను అని ఋషభుడు సుమిత్రుడికి చెప్పి, అలాగే నీకు ఒక మృగం దొరికింది, దాన్ని బాణంతో కొట్టావు, అది కావాలనుకున్నావు, అది దొరకకపోతే దుఃఖం కలిగింది, దీన్ని విడిచిపెట్టి ఈ రోజు నుంచి సుఖం పొందడానికి కొన్ని సూచనలు చేస్తున్నాను విను. ఎవడైనా ఇస్తానని మాట ఇచ్చి ఇవ్వకపోతే దాన్ని మనస్సులో పెట్టించుకోకు. సాధారణంగా ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఏదైనా అడిగితే ఇస్తానంటే నీకు అక్కడి నుంచి ఎవడు రేపు పొద్దున చందా రేపు పొద్దున చందా అంటే ఇలా వీడి బంద వెళ్ళిపోతుంది. అలా వాగ్దానం చేసేవని వాళ్ళు చాలామంది ఉంటారు తెలుసా. తొందరపడి మాట ఇస్తారు, తర్వాత చేయరు, పొరపాట్లు కూడా ఇవ్వరు. దాన్ని పట్టించుకోకు. నేను ఇస్తాను అని మాట ఇచ్చి ఇవ్వనటువంటి వాడి మీద ఆలోచన పెట్టుకోకు, అప్పుడు నీకు దుఃఖం రాదు. ఎవడైనా కృతజ్ఞుడైతే ఆ కృతజ్ఞుడితోటి స్నేహం తక్షణం విడిచిపెట్టు, అప్పుడు నీకు దుఃఖం ఉండదు. నీచాతి నీచమైన వ్యసనములతో ఉన్నవాడి మీద ఎప్పుడూ ప్రేమ, ఆశ, ద్వేషం ఈ మూడు పెట్టుకోకు, అప్పుడు కూడా నీకు దుఃఖం ఉండదు. అలాగే ఇంట్లో నిరంతరం పడి పట్టి పీడించేటటువంటి వేశ్యాకాంతం లాంటి వాళ్ళు ఉంటారే, అటువంటి వాళ్ళ వెంటపడకు. వీటిని నువ్వు త్యజించగలిగితే ఆశ తనంత తానే పోతుంది. ఇప్పుడు ఆ జింక గురించి ఆలోచించకు, ఆ జింక నిన్ను కాసేపు ఆకర్షించడానికి వచ్చిన ఒక మాయ అనుకో అనగానే అప్పుడు ఆయనకు అర్థమై, ఓహో, జీవులను భగవంతుడు వారికి ఏది ఇష్టమో ఆ వస్తువును చూపించి అటు లాక్కెడతాడు, దాని వెంటబడి పీడిస్తాడు, ఆ పీడకి తట్టుకోవడమే సాధన అని గ్రహించి ఆ రోజు నుంచి ఏ వస్తువు వ్యామోహం లేకుండా సుమిత్రుడు దారిలో పడ్డాడు. నీవు కూడా ఈ కథ విన్నావు గనక ఒక్కొక్క వస్తువు నిన్ను ఆకర్షిస్తుంది, ఆ ఆకర్షణకు లోనుగాకు, ఆ వస్తువు కావాలని కోరుకోకు, అది రాకపోతే ఏడవకు, అప్పుడు నీకు దుఃఖం ఉండదు.